స్థానిక రామచంద్రరావుపేటలోని శ్రీకృష్ణ ఆర్థోపెడిక్ ఆధ్వర్యంలో ప్రతి నెల రెండవ శనివారం ఆసుపత్రి ప్రాంగణంలో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు ప్రముఖ ఆర్థో స్పెషలిస్ట్ డాక్టర్ కృష్ణ తెలియజేశారు. దీనిలో భాగంగా ఉచిత వైద్య సేవలతో పాటు మందులు, విలువైన రక్త పరీక్షలు చేస్తున్నామని అన్నారు. ఎంతో మంది నిరుపేదలు వైద్య సేవలు పొందలేకపోతున్నారని, సమాజానికి తన వంతు సేవ చేయాలనే దృక్పథంతో గత 30 నెలలుగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. పేదలకు సేవే తనకు సంతృప్తినిస్తుందని అన్నారు. ఇటీవల ఆహారపు అలవాట్లలో మార్పుల కారణంగా ఎక్కువ మంది అనారోగ్యం పాలవుతున్నారని, ముఖ్యంగా ఆర్థరైటిస్, కీళ్లు, ఎముకల వ్యాధుల బారిన పడుతున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
సరే.
చీకటి ఏమి ఉండదండి, నేను కూడా తీయించుకున్నాను. ఎందుకు మీరు అలా? నమస్కారం అండి. నేను డాక్టర్ కృష్ణని, ఆర్థోపెడిక్ సర్జన్ అండి. మాది శ్రీకృష్ణ హాస్పిటల్, ఏలూరు, ఆర్ఆర్పేట. మరి ఈరోజు ప్రత్యేకంగా మేము ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తటం జరుగుతుంది. ఈ ఉచిత వైద్య శిబిరం ఎవరి కోసం అంటే, కనీసం పరీక్షలు చేయించుకోలేని నిరుపేదలు ఎవరైతే సమాజంలో ఉన్నారో, ముఖ్యంగా ఏలూరు పరిసరాల్లో వారి కోసం మేము గత 30 నెలలుగా ఈ యొక్క వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ వైద్య శిబిరంలో జనాలకి ఏంటంటే మేము చేసేది సర్వీస్ వచ్చేసి ఉచిత కన్సల్టేషను మరియు ఉచిత కన్సల్టేషను, రెండోది బోన్ మినరల్ డెన్సిటీ అంటే ఎముకల సాంద్రత పరీక్ష, రక్త పరీక్ష, ఎక్స్రే ఇవన్నీ కూడా మనం ఉచితంగా సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ వ్యాధి నిర్ధారణ జరిగిన తర్వాత వారికి మందులు కూడా మేము ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి ఎవరైనా సరే ప్రతి నెల రెండవ శనివారం మనకి ఈ హాస్పిటల్ నందు ఆర్థోపెడిక్ విభాగంలో అందరికీ కూడా ఉచితంగా వైద్యం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే మనకి ఈ సర్వీస్ని పొందవచ్చు. దీనికి నాకు ప్రేరణ ఏంటంటే, చిన్నప్పటి నుంచి మేము ఒక చిన్న వ్యవసాయ కుటుంబంలో పెరిగానండి. మా ఫాదర్ అక్కడ ఉండే కుగ్రామం అది. అక్కడ ఉండే పేదలకి తన వంతుగా తను సర్వీస్ ఇవ్వటం నేను చూశాను. ఆ ఇంపాక్ట్ వల్లే నేను ఇప్పుడు ఒక స్థాయికి వచ్చాను. సరే, సమాజం మనకు చాలా ఇస్తుంది, సమాజానికి మనం ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క బృహత్ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. దాదాపుగా మనకు ప్రతి నెల ఒక 100 నుంచి 200 హెచ్చు తగ్గులు, యావరేజ్గా ఒక 150 మెంబర్స్ అండి మేము సర్వీస్ ఇస్తున్నామండి. ఇది టోటల్గా ఇది మొత్తం కూడా హాస్పిటలే భరిస్తుంది. అది ఎంత ఖర్చు అయినా సరే మేము పేదల కోసం చేయడానికి ముందుంటున్నాం. కాబట్టి ఈ సర్వీస్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. ముఖ్యంగా ఈ యొక్క సర్వీస్లో నాకు సహకరిస్తున్న మా హాస్పిటల్ సిబ్బందికి మరియు తోటి డాక్టర్స్కి, మీడియా సహోదరులకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.